Hi hello friends, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం చూస్తున్నారుగా మన నేచర్ అండ్ మన సరౌండింగ్స్ గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ నేను మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. మన ఛానల్కి మీలో ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకు అనంటే నేను చేసే ప్రతి చిన్న వీడియో మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. I hope so you are also doing very well అని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, చూడండి ఎంత బాగుందో ఇక్కడ వెదర్ అయితే, నేచర్ చూడండి అసలు. మధ్యలో జింకలు కూడా కనపడతాయి, మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే. జింకలు, గొర్రెలు, అంటే జనాలు వర్క్ చేసుకుంటూ ఉన్నారనమాట పొలం పనులు. చూడండి, అంటే ఇక్కడ మా సైడ్ అయితే వర్షం పడింది ఫ్రెండ్స్ బాగా. ఈ వర్షానికి బాగా తడిచి, అంటే చెట్లంతా బాగా తడిచిపోయి ఉన్నాయి, చాలా తేమగా ఉన్నాయి. ఇదిగోండి మధ్యలో చూడండి ఆవులు, గేదెలు ఇలాంటివంతా కనపడుతున్నాయి మీకు. పంట పొలాలు ఎక్కువ ఉన్నాయి కదండి. మీకు దాన్ని చూస్తే ఏమనిపిస్తూ ఉందో నాకైతే ఖచ్చితంగా కమెంట్ అయితే రాయండి, ఓకేనా? నేనైతే చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అవుతున్నాను ఇదంతా మీకు చూపిస్తున్నందుకు. చాలా హ్యాపీ వెదర్ అయితే ఉంది చూడండి రోడ్ సైడ్. అసలు పంటలు, పొలాలు, అసలు ఒక నాకైతే హ్యాపీ అనిపించింది. I'm very happy to born in village అనమాట. అంటే నేను పల్లెలో పుట్టినందుకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి వెదరు, ఇంతకంటే నా మనం పార్కులు అవి ఇవి అట్ట ఇట్ట తిరుగుతాం, దానికంటే ఇవంతా చాలా బెస్ట్ కదండి. చూడండి అసలు ఆవులు, పచ్చి గడ్డి, కొద్దిగా లైట్గా ఎండ, వాన అంతకు ముందే పడింది. ఆహాహాహా, ఇగ్గో ఇది చూడండి, మా చెరువు అయితే కంప్లీట్గా నిండిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగా అనిపిస్తుంది కదండి. అదిగోండి అదిగోండి చూడండి, చెరువు అట్లా నిండిపోయి ఇదిగో ఇదిగో వంకపోతుంది అసలు. అబ్బా ఆసం అసలు వెదరు. ఇట్లా జనాలు అయితే చాలామంది ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇట రోడ్ సైడ్ కూర్చొని ప్రశాంతంగా ఆస్వాదిస్తున్నారు నేచర్ని. నీళ్ళైతే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. చేపలు అయితే అవంతకు అవే వచ్చేస్తున్నాయి మిందికి. చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, లేడీస్ ప్రతి ఒక్కరు చేపలు అయితే పడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తూ ఉందో. మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. చూడండి ఆ కొండలు, నీళ్ళు, చెరువు, ఆకాశము, మేఘాలు అవంతా ఒక దగ్గరకు వచ్చేస్తే ఎట్లుంటుంది ఫ్రెండ్స్, అసలు సూపర్ కదండి.
మధ్యలో గుడి, దేవుని గుడి కూడా, అంటే దేవుళ్ళు చాలా ఇంపార్టెంట్ కదండి మనకి. ఇలా అన్నమాట. చూడండి, ఇదంతా చెరువే. ఆ ఎండింగ్ నుంచి ఈ ఎండింగ్ వరకు అయితే చెరువు ఫుల్గా నిండిపోయిందనమాట. ఇలా నిండిపోయి చూడు చూడు చూడండి ఎంత హ్యాపీగా ఉందో. ఇక్కడైతే చాలామంది జనాలు ఉన్నారు, చేపలు అయితే పడతా ఉండారనమాట. ఇదిగో ఇక్కడ చూడండి నీళ్ళు ఏమీ ఫ్లో ఉందో. Thank you for watching, bye bye. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు కొంచెమైనా హ్యాపీ అనిపించింది.